నైనా మా జీవితాలలో నీ ఆశీర్వాదాలు మేము రుచించినట్లుగా మీరే మీ ధారాళమైన కృపను మా ఎడల రానిమ్మని వేడుకుంటూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైనటువంటి పాదాలను ఈ పగలకాల సమయంలో ఆశ్రయించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దైవజనాంగమా, మనం చదువుకున్నటువంటి వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. కలుగుతాయని ఎరుగుదుమని అనలేదు, కలిగినవని ఎరుగుదుము. Already we have gotten what we whatever we have asked in God's presence in prayer. ప్రార్థనలో ఆయన సన్నిధిలో మనం ఏదైతే అడిగామో వాటిని మనం పొందుకొని ఉన్నామని మనం ఎరిగి ఉన్నాము అనేటువంటిది ఒక విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన. ప్రియదైవజనాంగమా, మరి ప్రార్థన ఎంత శక్తివంతమైనది అనేటువంటి దాని గురించి కోకొల్లలుగా మనం ప్రసంగాలు వినుంటాం. ప్రార్థనల గురించి అనేకమైనటువంటి పుస్తకాలు రాయబడుతున్నాయి, ప్రసంగాలు చేయబడుతున్నాయి. కాకపోతే ప్రార్థనలు మాత్రమే దేవుడు ఆశించినంతగా జరగట్లేదు అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఒక మంచి భక్తుడు అన్నాడు, నరకములో చేసే ప్రార్థన దేవుడు వినడు, పరలోకంలో ప్రార్థన అవసరమే లేదు అంటాడు తెగించి. నిజమే. ఒకవేళ మనం పరలోకం వెళ్తే ఇంకా పరలోకంలో ఎవరి గురించో మన గురించో విజ్ఞాపన చేయవలసిన పరిస్థితి లేదు. ప్రార్థన పని ఎక్కడ లేదంటే పరలోకంలో లేదు. మరి ఏముంటుంది పాస్టర్ గారు అంటే ప్రార్థనలో ఒకటే ఆరాధన. సారీ, పరలోకంలో ఏముంటుందంటే ఆరాధన, తదుపరి ఆయన చెప్పేటువంటి మర్మాలను ఇంకా గ్రహిస్తూ చక్కని వాక్య పరిచర్యలు చేస్తున్నప్పుడు నిరంతరము సంతోషంగా వాటిని విని ఇంకా మనకు అర్థం కానిటువంటి మర్మాలన్నింటినీ కూడా తెలుసుకునేటువంటి భాగ్యం. ఒకటి సింపుల్గా పరలోకం అంటే ఆరాధనే కదండి. ఇప్పటికీ పరలోకంలో ఆరాధనే జరుగుతుంది. మనం వెళ్ళిన తర్వాత కూడా ఏం జరుగుతుందంటే ఆరాధనే జరుగుతుంది. విషయం ఏంటంటే నరకంలో మరి ఇప్పటికీ ప్రార్థనలే జరుగుతున్నాయి. స్తోత్రం కలుగును గాక. ఏమండి మరి కానీ విషయం ఏంటంటే నరకంలో వారి ప్రార్థనలు వినేటువంటి వారు ఎవరో కూడా లేరు. కానీ విషయం ఏంటంటే ప్రార్థన అవసరమయ్యేది కేవలం భూమి మీద ఉన్న భక్తులకే అంటాడు. హల్లెలూయా. ప్రార్థన ఎవరికి అవసరం అండి? నరకంలో నువ్వు ప్రార్థన అవసరమే కానీ నువ్వు చేసినా వినేవాళ్ళు లేడు. పరలోకంలో ప్రార్థన అవసరమే లేదు, కానీ అవసరం ఎక్కడుందంటే భూమి మీదే. భూమి మీద ఉన్నటువంటి భక్తులకే ప్రార్థన యొక్క అవసరత ఎంతైనా ఉంది. కాబట్టి మనం అందరం కూడా మరి ప్రార్థనను మన జీవన శైలిగా చేసుకోవలసినటువంటి పరిస్థితి ఉంది. మరొక దైవజనుడు అంటాడు, భూమి మీద అత్యంత శక్తివంతమైనటువంటి స్థానం ఏదన్నా ఉందంటే అది సర్వశక్తుడైనటువంటి దేవుని ఎదుట మోకరించడమే అనేటువంటిది ఆయన తెలియచేస్తుంటాడు. ఎందుకంటే మనం మోకరించినప్పుడు ఈ ఈ ఈ దేశానికి సంబంధించినటువంటి ఒక నాయకుడి దగ్గర కాదు మనం మోకరిస్తా, లేకపోతే ఒక సుప్రీంకోర్టు జడ్జి గారి దగ్గర, లాయర్ గారి దగ్గర కాదు మనం మోకరిస్తా. సర్వలోకమును సృష్టించి సర్వలోకమును ఏలుతున్నటువంటి సర్వలోక చక్రవర్తి అయినటువంటి ఏమంటే శక్తివంతుడైనటువంటి దేవుని ముందు మనం మోకరించాము గనక మరి ఆ ప్రార్థనకి ఖచ్చితంగా ఏమొస్తుందంటే మనవి వస్తుంది. ఒక రెండు మూడు రోజుల క్రితం మీకు నేను చెప్పాను, ప్రియదైవజనాంగమా, కొన్ని సందర్భాల్లో దేవుడు మనం ప్రార్థనకి ఆమేన్ చెప్పక మునిపే ఆయన సమాధానాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ మాటలన్నీ కూడా మనకి ఏం తెలియచేస్తున్నాయంటే మన ప్రార్థనలు వినే దేవుడు మనకి ఉన్నాడు. చూడండి, ఒక మాట మనం చదువుకుందాం. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనం అనుకుంటాను. అక్కడ భక్తుడు అంటాడు, పదహారు చూడండి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి, నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై యుండును. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దైవజనాంగమా, మనము చేసుకున్న క్రియలను బట్టి మనం ఎవరు నీతిమంతులము కాదనేటువంటిది మన మనస్సాక్షి మన మీద మోపుతున్నటువంటి నిందారోపణ, దాన్ని అలాగే ఉండనివ్వండి. హల్లెలూయా. కానీ ఒకటి మాత్రం నిజం, యేసు రక్తంలో కడగబడ్డాం కాబట్టి మనం ఏమయ్యామంటే నీతిమంతులమయ్యాం. హల్లెలూయా. ఈ నీతి మనం సంపాదించుకున్నది కాదు మన క్రియల ద్వారా. ఏమంటే ఎవరో దానంగా మనకి ఇచ్చారు. ఎవరు ఆయన అంటే కలువరి శిలువలో మన కొరకు ప్రాణాన్ని పెట్టినటువంటి ప్రభులు వారు. ఆయన దగ్గరికి వచ్చి ప్రభువా నేను పాపిని అని మనం గ్రహించి వాటిని ఆయన దగ్గర ఒప్పుకున్నప్పుడు ఏమండి మన మనవులకి ఆయన సమాధానం ఇచ్చాడు అని నమ్ముతున్నాం. అది నిజం అనేటువంటిది ఎంత నిజమో, ఆయన ముందు మోకరించినప్పుడు ఆయన సన్నిధి మనను నీతిమంతులుగా చేసింది అనేటువంటిది కూడా అంతే నిజం. వాక్యం చెప్తుంది కదా, ఒకవేళ అప్పటికి మనకి సందేహం ఉన్నట్లయితే ఏలియా పెద్ద గొప్పోడేమీ కాదు, ఆయన కూడా మనలాంటి స్వభావం కలిగినటువంటి వాడే, మనలాంటి మనుషుడే. కానీ అతను చేసినటువంటి ప్రార్థనకి వర్షం ఆగమంటే ఆగింది, వర్షం రమ్మంటే వచ్చింది. కాబట్టి మనలాంటి స్వభావం కలిగినటువంటి ఏలియా ప్రార్థనలు వినటువంటి దేవుడు, దేవుని యొక్క మహాకృప నేను ఎప్పుడు చెప్పడానికి ఇష్టపడతాను, పాత నిబంధన భక్తుల కంటే మనం కాస్త గొప్పవారమే. ఆమేన్, హల్లెలూయా. ఏమంటే మరి పాత నిబంధన భక్తుల విషయంలోనే దేవుడు అంత గొప్ప కార్యాలు చేస్తే క్రొత్త నిబంధన ప్రజలుగా మనం ఏమై ఉన్నామంటే ఆయనకు ఫియాన్స్ అయి ఉన్నాం. ఏమంటే పాత నిబంధన ప్రజలందరూ కూడా స్నేహితులు, లేకపోతే స్నేహితుని కుమారులైతే మనం మాత్రం దేవునికి ఏమై ఉన్నామంటే ఆయన చేసుకోబోయేటువంటి ఫియాన్స్మై ఉన్నాం. మనం ఆయనకు వధువు అయి ఉన్నాం. కాబట్టి మనకి చాలా ప్రాధాన్యత దేవుని దృష్టిలో ఉంది. ముఖ్యంగా నేను అంటాను, ఆయన ఎదుట మోకరించినటువంటి వారిని ఆయన ఎప్పుడు కూడా తక్కువగా చేసేటువంటి దేవుడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియదర్శనంగా మనము నీతిమంతులము అనేటువంటి విషయం మనకు అర్థమైనప్పుడు వాక్యం చెప్తుంది, మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలి. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేస్తే వాళ్ళకి ఏమొస్తుందంటే స్వస్థత వాళ్ళకి సంభవిస్తుంది అనేటువంటి విషయం. ఎందుకంటే ఎదుటివారి కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి ఆ విజ్ఞాపనలో చాలా శక్తి ఉంటుంది. బహుశా మన గురించి మనం ప్రార్థన చేసుకుంటే అందులో కొద్దో గొప్ప స్వార్థం ఉందేమో కానీ ఎదుటివారు రక్షింపబడాలని, ఏమంటే వారు పాపముల నుంచి విడుదల పొందుకోవాలని, వారు రోగాల నుంచి విడుదల పొందుకోవాలని ప్రార్థనలు చేస్తూ ఉన్నప్పుడు మనం ఏం విడుదల చేస్తున్నామంటే మనకు తెలియకుండానే ఒక రకమైనటువంటి పరలోకపు శక్తిని మనము విడుదల చేస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక దైవజనుడు ప్రార్థన అనేటువంటి పుస్తకాన్ని రాస్తూ ఆయన అంటాడు, ఆయన పేరు ఓలాన్ హాల్స్బీ అనేటువంటి ఆయన అంటూ ఉంటాడు, మన ప్రార్థనలు ఒక బెడ్ మీద పడుకున్నట్టు ఉన్నటువంటి వ్యక్తి గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థనలు వాటిలో ఉన్నటువంటి శక్తి వారి వైపు మళ్ళుతూ ఉంటుంది. మనం ఎటు కావాలితే అటు ఆ శక్తిని మనము మళ్ళింప చేయొచ్చు అనేటువంటి మాటను ఆయన తెలియజేస్తుంటాడు. కాబట్టి ప్రియదర్శనంగా ఇక్కడ కూడా మనం చదువుకున్నటువంటి మాట, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయడు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనది. అతను ఎలా చేస్తున్నాడంటే మనస్ఫూర్తిగా చేస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునగాక. కాబట్టి ఎప్పుడైతే మనం నీతిమంతులం అనేటువంటి విషయాన్ని మనం గుర్తించామో, ఒకరి గురించి మనం మనస్ఫూర్తిగా ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలు ఎలా ఉంటాయంటే బహు బలమైనవిగా ఉంటాయి, అవి బహుశక్తివంతమైనవిగా ఉంటాయి. నేను అంటాను పిల్లరా, మరి దేవుడు యొక్క మహాకృపను బట్టి మన మందిరంలో కొంతమంది ప్రార్థనా పరులు దేవుడు ఉంచాడు కదండి. వారు ఒక విషయం గురించి వాళ్ళకి తెలియచేయగానే చక్కగా వాళ్ళు ప్రార్థనలు చేస్తున్నారు. నిజానికి మనం ఈ ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం ప్రార్థన చేసింది విజయవాడ రాము గారు, మన సహోదరి లావణ్య గారి యొక్క నాన్నగారి కోసం ప్రార్థన చేసాం కదండి. మరి మనం విన్నప్పుడు ఇంకెంత లేదు, రెండు మూడు రోజులు అన్నట్టుగా చెప్పారు మనకి. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ దేవుడు మన ప్రార్థనలు విన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏదో మనం మాత్రమే చేసామనేది నా ఉద్దేశం కాదు. ఆయనకి ఆయన గురించి తెలిసినటువంటి అన్ని సంఘాలు కూడా ప్రార్థనలు ఏం చేసినాయి అంటే మొరపెట్టినాయి. ఎంతమంది కలిపి ఏమంటే మనస్ఫూర్తిగా ఏమంటే నీతిమంతులైనటువంటి వారు దేవుని ముందు మోకరించి చేసినటువంటి ప్రార్థనలకు ఏమొచ్చిందంటే సమాధానం వచ్చింది. హల్లెలూయా. ఏమంటే స్వస్థత అనేటువంటి కార్యక్రమాన్ని దేవుడు ఏం చేశాడంటే తన పనిని తాను ప్రారంభించాడు. కాబట్టి మనము ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసినప్పుడు స్వస్థత కలుగుతుంది. ఆ స్వస్థత ఎలా ఉంటుందంటే డాక్టర్లను సహితము ఆశ్చర్యపరిచేదిగా ఉంటుంది. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో నన్ను కూడా డాక్టర్లు చెప్పారు నా గురించి, నలభై ఎనిమిది గంటల కంటే ఎక్కువ బ్రతకటం కష్టమే అని చెప్పారు. కానీ అలాగే మరి నా గురించి తెలిసినటువంటి సంఘాలన్నీ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినాయి. విశ్వాసులందరూ చేసినటువంటి ప్రార్థనలు దేవుడు విని స్వస్థతను అనుగ్రహించాడు. హల్లెలూయా.
మరి మొన్నటికి మొన్న మనందరం కూడా దైవజనులు జోసఫ్ గారి యొక్క చిన్న కుమారుడు కోసం ప్రార్థన చేసాం. దేవుడు ఆ బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారనేటువంటి మాట దైవజనుల నోట వినడానికి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి ఇవన్నీ మీకు నేను చెప్పడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, మనం చేసేటువంటి ప్రార్థనలు అల్లాటప్ప ప్రార్థనలు కాదు. ఒకవేళ మనమంతా మరి బలవంతులం కాదేమో కానీ మన ప్రార్థనలు మాత్రం చాలా బలవంతమైనవి. చాలాసార్లు నేను చెప్పడానికి ఇష్టపడతాను, ప్రార్థన చేసిన మనమైనా చనిపోతామేమో కానీ మన ప్రార్థనలు మాత్రం చనిపోవు. కాబట్టి మనము ఒకరి కొరకు ఒకరు విజ్ఞాపనలు చేస్తూ ఉన్నప్పుడు అవి చాలా శక్తివంతమైనటువంటి కార్యాలని జరిగిస్తాయి అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోక, మనం చేసేటువంటిది ఒక మంచి పని అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. భూమి మీద ఉన్నటువంటి మనకి మాత్రమే ప్రార్థనల యొక్క ఆవశ్యకత ఎక్కువగా ఉంది. మన ప్రార్థనలు కొంతమందిని స్వస్థపరుస్తున్నాయి. అంతకు మించి ఏమంటే స్వస్థతల వల్ల భూమి మీద ఉన్నటువంటి ప్రజలు సంతోషిస్తారేమో, కానీ ఆ మనిషి ఆ పాపాలని విడిచిపెట్టి ఏమంటే రక్షింపబడినప్పుడు పరలోకంలో ఉన్నటువంటి దూతలు పండగ చేసుకుంటాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి రక్షింపబడవలసినటువంటి ప్రజలు ఏమండి, మద్యానికి బానిసలైపోయినటువంటి ప్రజలు, వ్యభిచారం చేత పట్టబడినటువంటి ప్రజలు, మోసపూరితమైనటువంటి ఆత్మల చేత నింపబడి బంధకాల్లో ఉన్నటువంటి ప్రజలను దేవుడి దగ్గర పెట్టి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక శక్తివంతమైనటువంటి పనిని మనం చేస్తున్నాం. ఆ ప్రార్థనలు శక్తిని విడుదల చేస్తున్నాయి. ఆ శక్తివంతమైనటువంటి ప్రార్థనలే పాపుల్ని దేవుని వైపు త్రిప్పుతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, మరి దేవుడు భూమి మీద పని చేయడానికి ప్రార్థించినప్పుడల్లా మనం ఎవరితో ఏకీభవిస్తున్నామంటే దేవునితో ఏకీభవిస్తున్నాం, పరిశుద్ధాత్మనితో మనం ఏకీభవిస్తున్నాం. కాబట్టి అది చాలా శక్తివంతమైనటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని మీకు నేను తెలియజేస్తూ, మన ప్రార్థనలు బహు బలమైనవి, అవి శక్తి కలిగినటువంటివి కనుక మనము ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసేటువంటి కార్యక్రమాన్ని ఇంకా శక్తి వంచన లేకుండా దాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేద్దాం. నీరసించిపోవద్దు, మరి ఈ విషయంలో బద్దకించొద్దు, వెనకబడొద్దు. ఎందుకంటే మన ప్రార్థనలు వినేటువంటి దేవుడు మనకి ఉన్నాడు. కాబట్టి మన యొక్క ప్రార్థనల యొక్క తీవ్రతను మరి కాస్త పెంచడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనము ఏది అడిగినా సరే అది మనకి పొందుకున్నాం అనేటువంటి విషయం మనం ఇప్పటికే గ్రహించాం. పద్నాలుగు వచనం కూడా అతను చెప్తూ ఉంటాడు. ఏమంటే యోహాను గారు మాట్లాడుతూ అంటాడు, యోహాను మొ రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనాన్ని ఇప్పటికే మనం చదువుకున్నాం. పద్నాలుగు కూడా మీకోసం నేను చదువుతున్నాను. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. హల్లెలూయా. ఏమండి, కొన్ని ఆయన చిత్తానికి వ్యతిరేకంగా అడిగినటువంటి వాటికి సమాధానం రాదేమో కానీ ఆయన చిత్తానుసారంగా అడిగినటువంటి ప్రతి మనవికి కూడా ఏమొస్తుందంటే సమాధానం వస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఇంకొక మాట నేను చెప్పగలను, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ ఆత్మను బట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది, మనం అడిగేది మన చిత్తమా దేవుని చిత్తమా కదండి. అది దైవ చిత్తానుసారమైనది. నిజంగా ఒక పాపి తన పాపము నుంచి విడుదల పొందటం దేవుని చిత్తమా కాదా చెప్పండి? ఖచ్చితంగా దేవుని చిత్తం. కాబట్టి ఆయన చిత్తానుసారంగా అడుగుతున్నాం కాబట్టి అందులో మన స్వార్థం ఏమీ లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో మనం నీతిమంతులం అయిపోయాం. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన గురించి కాకుండా ఎదుటివారి గురించి అడుగుతున్నాం కాబట్టి నీతిమంతుని ప్రార్థన ఎలా ఉంటుందంటే మనపూర్వకంగా మనం చేస్తున్నాం కాబట్టి అది బహు బలమైనది అని వాక్యం సెలవిస్తూ ఉంటుండగా ఈ బలమైనటువంటి ప్రార్థనలు ఇంకా బలంగా చేయడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి బలమైన మనపూర్వకంగా ప్రార్థన చేసేటువంటి ప్రార్థనాత్మల చేత అగాపే సైన్యముగా ఉన్నటువంటి మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, నిత్యుడు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని మరొకసారి మీరు దర్శించినందుకు మీకు వందనాలు. ఇదిగో ప్రభు, నీతిమంతుని ప్రార్థన మనపూర్వకమైనదై అది బహుబలము కలిగినదని వాక్యం మాట్లాడుతోంది. ఇదిగో తండ్రి, మా పితరుడు ఇతని ప్రవక్తగా పిలువబడుతున్నటువంటి ఏలియా గారు అన్ని విషయాల్లోనూ మాలాంటి స్వభావం కలిగినటువంటి వాడే అయినప్పటికీ ఆయన వర్షింపకుండానట్లు ప్రార్థించగా వర్షం ఆగిపోయిందని, ఇదిగో తండ్రి వర్షము కావాలని ప్రార్థన చేసినప్పుడు వర్షం కురిసిందని నీ వాక్యాల్లో మేము చదువుకొని ఉన్నాం తండ్రి. ఇదిగో ప్రభా, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం ద్వారా కూడా మీరు మమ్మల్ని దర్శించారు. మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయన వలన వేడుకున్నవన్నీ కూడా మనకి కలుగుతాయని ఆ మాటను బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. ఏదైతే అడుగుతున్నామో అవన్నీ మీ వలన మేము కలిగి ఉన్నాం, మేము పొందుకొని ఉన్నాము తండ్రి. నేను మేము ప్రార్థించినటువంటి వాటిని ఇప్పటికే మీరు గ్రాంట్ చేసినందుకు మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, మాలో కొంతమందిని ప్రార్థనాత్మ చేత మీరు నింపినందుకు మీకు స్తోత్రాలు. కొంతమందిని ప్రభా అడాప్ట్ చేసుకుని వారి కొరకు ప్రార్థనలు చేసేటువంటి కృపను మీరు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. సంఘం కొరకు, గ్రామము కొరకు, ఇదిగో తండ్రి సంఘములో ఇంకా సరైన ఇదిగో తండ్రి ఆత్మీయ పరిపక్వతలోనికి రాలేనటువంటి బలహీనుల కొరకు ప్రభ నీ సన్నిధిలో విజ్ఞాపనలు చేసే కృప, మొరపెట్టేటువంటి కృప, ఆక్రందనలు చేసేటువంటి కృప నీ ప్రజలమైనటువంటి మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, అత్యంత శక్తివంతమైనటువంటి స్థానము నీ ముందు మోకరించటం అనేటువంటి విషయాన్ని మేము గుర్తించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని అందరినీ నీ ప్రార్థనాత్మ చేత నింపండి. లైవ్లో నీ ప్రార్థనలు ఏకీభవించినటువంటి నీ బిడ్డలందరిపైన ఇదిగో తండ్రి బలమైనటువంటి విజ్ఞాపనాత్మ కుమ్మరించబడునుగాక, బలమైన ప్రార్థనాత్మ కుమ్మరించబడునుగాక. ఇదిగో తండ్రి మనపూర్వకంగా ఇదిగో తండ్రి శక్తిని విడుదల చేసేటువంటి ప్రార్థనలు మేము చేయుదుముగాక. అట్టి కృప మా అందరి ఎడల ధారాళముగా కలుగునుగాక అని ప్రార్థిస్తూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.